చంద్రబాబుతో టచ్లో కొంతమంది వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రస్తుతం 11 మంది శాసనసభ్యులు వైసీపీ పార్టీలో ఉన్నారు. వారిలో నలుగురు ఐదుగురు టీడీపీలోకి జంప్ అవడానికి ప్రయత్నిస్తున్నారు. దానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుమారుడు లోకేష్తో కూడా మాట్లాడి వాళ్ళని తీసుకోవాలా తీసుకోవచ్చు అనేది దానిపై చంద్రబాబు మంత్రాలు చేస్తున్నారు. వాళ్ళు మాత్రం మేము తొందరగా వస్తామంటూ చెప్తున్నారు. ఏదేమైనా వైసీపీ బలం 11 నుంచి 8కి కానీ మెరుగ్గా వస్తుందని తెలుస్తోంది. మరోపక్క ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలంటూ జగన్ హైకోర్టు పిటిషన్ ఫైల్ చేశారు. దానికి ఇంకా వాయిదాలు పడింది. దానిపై కూడా ఈ నెలాఖరు లోపల క్లారిటీ వస్తుందని తెలుస్తోంది. జగన్ టీడీపీ ఎమ్మెల్యేలను లాగుదామని చూస్తే వైసీపీ ఎమ్మెల్యేలు టీడీపీలోకి జంప్ అవడానికి కొంతమంది ఇటు వస్తున్నారు. ఏదేమైనా అంత రాజకీయ కొంత శాంతి భద్రతల విషయంలో ఇటు టీడీపీ అటు వైసీపీ ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ ఘర్షణ వాతావరణం సృష్టిస్తున్నారు.